లాస్ట్ నువ్వే ఇక. ప్యూర్ మిల్క్ తెచ్చినట్టున్నారుగా, ప్యూర్ మిల్క్ తెచ్చినట్టున్నారుగా, ప్యూరా గోల్డ్?
భారత్ మాతా కి వందే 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 భారత్ మాతా కి భారత్ సురక్ష సమితి భారత్.
బాహుబలి కదా.
ఇక్కడ ఇక్కడ ఇచ్చేసారు సార్.
ఇస్రో సాధించినటువంటి విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ భారత్ భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి ఏసీ రాజు గారి ఆధ్వర్యం లోపల జిల్లా శాఖ పక్షాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మరియు ఇస్రో చైర్మన్ అయినటువంటి వి నారాయణన్కు వారికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేసి వారికి అభినందనలు తెలియజేయడమే కాకుండా సో పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ సో కఠోరమైనటువంటి శ్రమతో ఈ రాకెట్ ప్రయోగాన్ని విజయవంతం చేసినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలకు కూడా అభినందనలు తెలుపుతున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి భారతదేశం ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగిస్తూ వస్తున్నప్పటికీ ఇప్పుడు ప్రయోగించినటువంటి ఉపగ్రహం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ప్రయోగించినటువంటి ఉపగ్రహాలన్నింటిలోకి కూడా చాలా పెద్ద ఉపగ్రహము సిఎంఎస్ ఉపగ్రహం. ఇది దీన్ని దీన్ని అత్యంత భారీ బరువు కలిగినటువంటి ఉపగ్రహం ఇది. ఇది నాలుగు వేల నాలుగు వందల పది కిలోల బరువు కలిగినటువంటి ఉపగ్రహము. ఇంతటి బరువు కలిగినటువంటి ఉపగ్రహాన్ని అతి భారీ రాకెట్ తోటి ఎల్విఎం త్రీ అనేటువంటి అత్యంత భారీ ఆకారం కలిగినటువంటి భారీ ఆకారం కలిగినటువంటి ఉప ఉపగ్రహంతో దీన్ని ప్రయోగించడం అనేటువంటి జరిగింది. సో అందుకే ఈ రాకెట్ని ఏదైతే ఉందో, దీన్ని ప్రయోగించినటువంటి ఎల్విఎం త్రీ అనేటువంటి రాకెట్ ఏదైతే ఉందో దీన్ని బాహుబలి రాకెట్ అని చెప్పి శాస్త్రవేత్తలు అభివర్ణించడం అనేటువంటి జరిగింది. సో ఇది మొట్టమొదటిసారిగా అంటే నాలుగు వేల నాలుగు వందల పది కిలోల బరువు కలిగినటువంటి ఉపగ్రహాన్ని ప్రయోగించడం అనేటువంటిది ఏదైతే ఉందో స్వదేశీ పరిజ్ఞానంతో మొట్టమొదటిసారిగా స్వదేశీ పరిజ్ఞానంతో భారతదేశం గడ్డపై నుంచి ఇస్రో సాధించినటువంటి మొట్టమొదటి విజయము ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం.
నిన్న జరిగినటువంటి బాహుబలి రాకెట్ ప్రయోగం నెల్లూరు జిల్లా శ్రీహరికోట నుండి చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇస్రో చైర్మన్ నారాయణ గారి నాయకత్వంలో Make in India, Made in India అనే ఒక నినాదం స్ఫూర్తితో, స్వదేశీ పరిజ్ఞానంతో ఈరోజు మనం ప్రపంచ దేశాలలో నెంబర్ వన్ స్థాయికి చేరుకో చేరుకోవడం జరిగింది. మరి మన అమ్ముల పొదిలో కొత్తగా బాహుబలి అనేటువంటి ఒక రాకెట్ కూడా విజయవంతంగా ప్రయోగం చేయడం జరిగింది. దీని ద్వారా మనకు ఉన్నటువంటి యొక్క ఈ యొక్క అన్ని రంగాలలో నావికా దళానికి ఇది ఎంతో స్ఫూర్తిగా ఉంటుంది. అనేకమైనటువంటి నూతన విషయాలను ఎప్పటికప్పుడు నావికా దళానికి చేరవేయడంలో ఇది చాలా ముందుంటుంది. కాబట్టి మరి మోడీ గారు ప్రత్యేకంగా ఈ శాస్త్ర పరిజ్ఞానం కోసం, రీసెర్చ్ కోసం ఒక లక్ష కోట్ల ఫండును కూడా మొన్ననే వారికి విడుదల చేయడం జరిగింది. తద్వారా ఇంకా ఒక టర్ము, రెండు టర్ములు మరి మోడీ గారు ఉన్నట్టయితే భారతదేశం అంటేనే ప్రపంచ దేశాల గడగడగడ వణికేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి వారి నాయకత్వంలో ఈ దేశంలో ఉన్న అన్ని రంగాల వారు, అన్ని ప్రజలు సంక్షేమంగా, సంతోషంగా జీవితం గడుపుతున్నారు. ప్రతి రంగంలో కూడా అంచెలంచెలుగా మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి తిరిగి మళ్ళీ మోడీ గారి యొక్క నాయకత్వం రావాలని, ఇంకా ఎంతో అభివృద్ధి జరగాలని, ఈ దేశంలో ఉన్న యువతకు ప్రాధాన్యం ఇచ్చి అందరూ అన్ని రంగాలలో విజయవంతంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సఫలీకృతం కావడానికి మరి మోడీ నాయకత్వం చాలా అత్యవసరం. కాబట్టి ఈ యొక్క విషయంలో మేము భారత సురక్ష సమితి మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు మా రాజుగారి నాయకత్వంలో మరి మోడీ గారికి, నారాయణ గారికి ఇప్పుడే పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా మోడీ గారి నాయకత్వాన్ని, నారాయణ గారి నాయకత్వంతో ఇంకా అంచెలంచెగా ముందుకు వెళ్ళి భారతదేశంని పటిష్టమంత పటిష్టవంతమైన స్థానంగా ఏర్పరిచే విధంగా ఉండాలని భారత సురక్ష సమితి కోరుతున్నాం.